రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారు, ప్రయాసపడి భారము మోయువారు, ప్రభుని చెంతకు పరుగిడి వేగం, ప్రభుని చెంతకు పరుగిడి వేగం. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. నే మార్గము నేనే, సత్యము నేనే, జీవమును నేనే మార్గము నేనే, సత్యము నేనే, జీవమును నేనే గాకింకెవ్వరు లేరని, నేనే గాకింకెవ్వరు లేరని ఎంచి చెప్పిన యేసుని యొద్దకు, ఎంచి చెప్పిన యేసుని యొద్దకు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారు, ప్రయాసపడి భారము మోయువారు, ప్రభుని చెంతకు పరుగిడి వేగం, ప్రభుని చెంతకు పరుగిడి వేగం. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
వాక్యం ఈ రీతిగా సెలవిస్తుందండి. ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. సమాధానము కావాలి అంటే యేసయ్య ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా, ప్రభు సమాధానకర్త, ఆశీర్వాదమును అనుగ్రహించేటువంటి వాడు, రక్షణ అనుగ్రహించేటువంటి వాడు, సమాధానం అనుగ్రహించేటువంటి వాడు, శాంతిని అనుగ్రహించేటువంటి వాడు. ఎందుకు బట్టి ఈ లోకంలో సమాధానము లేక, నెమ్మది లేక ఎంతో వేదన చెందుతూ ఉన్నారు. మరి అయిన వారు ఉన్నారు కానీ, రక్త సంబంధికులు ఉన్నారు కానీ, స్నేహితులు ఉన్నారు కానీ సమాధాన సంతోషం ఇవ్వలేని పరిస్థితులు ఉన్నారు. అందును బట్టి పరమందున్నటువంటి దేవాతి దేవుడు భూలోకంలో ఉన్నటువంటి మానవులైనటువంటి మనల్ని చూచి సమాధానం అనుగ్రహించటానికి, మన కలిగిన ప్రయాసమును తీసివేయటానికి కొరకై ఆయన ఈ లోకానికి మానవునిగా వచ్చారు. ప్రియమైనటువంటి వాళ్ళారా, మానవునిగా రావటమే కాదు, నీ నా పాపములన్నిటినీ ప్రభు యేసుక్రీస్తు వారు భరించినటువంటి వారుగా ఉంటున్నారు. నీ నా పాపములన్నిటినీ సిలువలో భరించి తన అమూల్యకరమైన రక్తమును చిందించిన వారుగా ఉంటున్నారు. మరి యేసును నమ్మటం అంటే ఎట్లా? యేసుతో సమాధానం పొందటం అంటే ఎట్లా? యేసు ద్వారా సంతోషం పొందాలంటే పొందాలంటే ఎట్లా? మోక్షరాజ్యము చేరాలంటే ఎట్లా అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసయ్య సెలవిస్తున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవరును తండ్రి యొద్దకు చేరరని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ప్రియమైనటువంటి వలన పరలోక రాజ్యము చేరటానికి, మోక్ష రాజ్యము చేరటానికి అనేకమైనటువంటి మరి ప్రయత్నాలు మానవుడు చేస్తున్నాడు. అనేక ప్రయాసాలు పొందుతున్నాడు, ధనమును వెచ్చిస్తున్నాడు, సమయమును వెచ్చిస్తున్నాడు, తన బలమును వెచ్చిస్తున్నాడు. కానీ నెమ్మది లేనివాడుగా, మోక్ష రాజ్యమును పొందలేని వాడు ఉంటున్నాడు. ప్రియమైనటువంటి వారు, ఈ సమయమున మరి యేసయ్య సన్నిధిలో, యేసయ్య నేను పాపినయ్యా, నా పాపలు క్షమించమని ఒక్క మాటను అడగలిగితే చాలు, యేసయ్య నీ ప్రతి పాపమును క్షమించి గొప్ప నెమ్మదిని సమాధానమును ప్రభు అనుగ్రహిస్తారు. ప్రియమైనటువంటి వాళ్ళ మీ కొరకు ప్రార్థిస్తాము. దయచేసి మీరు మీ కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాం. మహాగణుడు ఇచ్చిన సమయం కొరకే వందనాలు. అయ్యా ప్రభా, ప్రతి బిడ్డను దర్శించండి. విత్తబడిన సువార్తను నీరు కట్టి ఫలింపజేసి నూతనమైన గొప్ప కార్యము జరిగించి బలపరిచి సహాయము చేయమని యేసయ్య నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. రాజుల రాజైన ప్రభువైన యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ జాగ్రత్తగా జాగ్రత్తగా అన్న,
చూడుమోయే క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలచుండెను, గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు సిలువలో వేలాడుచున్నాడుగా, సిలువలో వేలాడుచున్నాడుగా.
కల్వారి ఇంకా నేరుగా వచ్చేస్తాడు. గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు సిలువలో వ్రేలాడుచున్న సిలు
మానవులెంతో చెడిపోయి మరణించెదమాని తలపోయక, మానవులెంతో చెడిపోయిరి మరణించెదమాని తలపోయక, ఎరుగారు మరణముని కామని, నరకమున్నదని వారెరుగారు, ఎరుగారు మరణము నిక్కమని.
ఆవులెంతో మరణించెదా మానవులెంతో అన్న పత్రికలు వేయండి అన్న, పత్రికలు పోయక ఆరు మరణముని కామని
నరకమున్నదని వారెరుగారు.
చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు
నీకై నిలచుండెను.
గొప్ప రక్షణ శ్రీయేసుడు సిలువాలు వ్రేలాడుచున్నాడుగా, సిలువాలు
వేలాడుచున్నాడుగా. ఇహమందు నీకు కలవన్నీయు చనిపోవు సమయాన వెంటరావు. ఇహమందు నీకు కలవన్నీయు
చనిపోవు
సమయాన వెంటరావు. చనిపోయినా నీవు లేసేదవు,
తీర్పు ఉన్నదని ఎరుగు ఒక దినమునా.
చనిపోయినా
నీవు లేపే
తీర్పు ఎరుగు ఒక దినమునా.
ఉన్నదని చూడుము
ఈ క్ష.